కానీ మాకు ఒక బాధ ఏంటంటే కట్టప్పకి పెళ్ళి అయితే లేదు.
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
ఎవరైనా ఉంటే చూడు, ఇక్కడ నేను ఉన్నాను గిట్లే, ఇక్కడ నేను ఉన్నాను గిట్లే.
మైదానం గాడికి కూడా ఇలాగే వినపడి ఉంటుంది. ఈ
So welcome back to Pareshan Babbu zero seven. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే రచన ఏంటది, మనము జాంగీర్ పిల్ల దర్గాకి అయితే పోతున్నాం. ఎందుకంటే ఇమ్రాన్ వాళ్ళ కొడుకు ఇర్ఫాన్కి అయితే మనము ఇంటికి అయితే తీపిస్తున్నాము, అందుకనే పోతున్నాము. ఈరోజు సండే,
కంగ్రాచులేషన్స్.
సండే కాదు, ఈరోజు ఒక్కరోజే సండే.
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
సో babbu ఛానళ్ళకి అయితే మేము వచ్చినాం. ఏం లే, ఇమ్రాన్ అన్న వాళ్ళ కొడుకు ఇవాళ జుట్టు కట్ చేస్తూ జుట్టు కట్ చేస్తూ
రే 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 ఏంట్రా ఇది?
ఆ గుండు గుండు చేస్తున్నారు. ఆడికి పోతున్నాం దర్గా దగ్గరికి. పొద్దున్నే పోయి మేక తెచ్చినాము, మంచిగా అన్ని పట్టుకొచ్చినాము. కానీ మాకు ఒక బాధ ఏంటంటే కట్టప్పకి పెళ్ళి అయితే లేదు.
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
ఎవరైనా ఉంటే చూడు, ఇక్కడ నేను ఉన్నాను గిట్లే. వెనక పక్కకు దర్గాలో కూడా అందరం మొక్కుతాము జర కట్టప్పకి పెళ్ళి కావాలని. అసలు ఏ పిల్ల కూడా చూస్తలేదు అని మాకే బాధ అనిపిస్తుంది. ఇక ఒకసారి మీరు ముంగట చూసినట్లయితే కట్టప్ప గడ్డం కూడా తెల్లగైంది చూడు.
దుబాయ్ సేట్ మీకు దండం పెడుతుందయ్యా.
సో మేమైతే జీప్లో వస్తున్నాం, ఇమ్రాన్ అన్న వాళ్ళైతే ఈ కార్లో వస్తారు ముంగట. సో అన్న అయితే వేరే కార్లో వస్తుంది, మేము జీప్లో వస్తున్నాం.
మీరు ఓపెన్గా వస్తున్నారు, నేను క్లోజ్గా వస్తున్నారా?
మాకు గాలి న్యాచురల్.
నువ్వు కార్ తుడవవా? జీప్ నువ్వు నడుపుతున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు. చెప్పు వీడియోలో చెప్పు.
తుడుస్తలేడు, మొత్తం తుమ్మిట్లనే ఉంది. ఇగో
మళ్ళీ ఏమో నేను జీప్లో వస్తా, బండి వాడుతున్నావు కదా, అది అందరు తెలియదు, బండి గలీజ్ అనిపించ.
రే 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 ఏంట్రా ఇది?
బిస్కెట్
చెప్పని కానీ అరే
చెప్పు చెప్పు.
ఎప్పటికీ నేనే తుడుస్తా, ఎప్పుడైనా తుడిచినట్లు అన్న ముఖమారా నీది, నేనే తుడుస్తా. పొద్దున నాలుగు చెప్పండి.
నాకు జీప్ నడపనికి రాదు, కానీ జీప్ నడిపిస్తుండు. ఏడా పెట్రోల్ ఏడ కొట్టియాలనేది కూడా తెలుస్తలేదు. ఆడ లేని లేని జాగాలో పోయి పెడుతుండు. ఏంటి వాచ్ పెట్టుకున్నావా? నూట యాభై వాచ్, నూట యాభై వాచ్.
ఈ సెకలే వద్దనేది.
నువ్వు పెట్టుకుంటావు నాలుగు రూపాయలు.
సరే సరే, నాలుగు రూపాయలు వాచండు చూడు, మొత్తం సోనా ఇస్తాం మనం కాదు.
ఎంత పోకమన్నాడు?
సో ఇప్పుడైతే డీజిల్ ఒప్పిస్తారు మళ్ళీ ఇప్పుడు వీడియో తీయాలి.
ముప్పై కావచ్చు ఆల్రెడీ ముంగట్ల
అన్న షర్ట్ ఎంత చెప్పు
వచ్చింది ఇంటికి పైసలు
అన్న. రచన షర్ట్ ఎంత?
ఆల్రెడీ కొట్టేసిన కార్డు దీని చూసా.
ఏంట్రో గ్యాప్ ఇచ్చావు? ఏవలా వచ్చింది.
అన్న జూడియోలు ఇప్పించిండు తొమ్మిది వందలు షర్ట్. నీలేక కాదు, ఇగో ఇగో ఒకసారి అవతారం చూడగో బాస్లెట్ వన్.
చూడు ఎప్పుడు ఫార్మల్ వేస్తాం, ఇప్పుడు నా ఇష్టం వచ్చినట్టు.
అవి ఇప్పుడే వాళ్ళ ఫ్రెండ్ ఏమన్నాడు ఆడ? వాళ్ళ ఫ్రెండ్ ఏమన్నాడు కదా సార్ ఆడ?
పల్తా పల్తా పెట్టించిందంట మరి మమ్మీ.
ఏంది
జుట్టు వచ్చిందా?
ఇవే తమాషాలు మరి, నాకు మంచి మాట రావు మరి.
ఆపరా ఆపరా ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను.
Wide angle
నేను ఎందుకు తిడుతున్నా?
ఏమో
ఎందుకు ఎందుకు తిడుతున్నా?
అయింది ఏమో ఆయనకి షర్ట్ ఏడ కొనమనగానే కోపం వచ్చేసింది.
అరే శక్తి ఎడగా ఉన్నావంటే బాధైంది అవా. ఇగో నేను కూడా సన్మలో కొనుక్కున్నారా
ఇగో ఇగో అన్న నువ్వు కళ్ళ కళ్ళద్దాలు ఏడ కొన్నావు?
నేను ఆన్లైన్లో కొన్నా.
నీకు కోపం వచ్చిందా?
రాలే.
నేనకెందుకు వచ్చింది?
పరమ బోరింగు మొహం.
సో ఇప్పుడైతే మనం మెహదీపట్నం ఫోర్ వీలర్ బ్రిడ్జ్ పైకి అయితే వచ్చేసినాం. సో మనం ఇప్పుడైతే ఇది ఏం ఊరు అన్న రచన ఏం ఊరు?
తిమ్మాపూర్.
సో మనమైతే ఇప్పుడు తిరుమాపూర్ వచ్చినాం, చిలకలగూడ నుంచి. జర తీసాం. ఇంకా మనం ఇంకా ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఒకటే తోవ స్ట్రేట్ పోవాలా మనము. రచనకి ఏ కారు కావాలంటే చెప్తలేడు. ఏ కారు కావాలని మా డాడీకి ఇష్టం లేదు కారు. మీ డాడీకి ఏమి ఇష్టం? మీ కాందా మీ కాందాలు ఏమి ఇష్టం? ఇష్టం మా డాడీకి ఇప్పించేసి. సో మొత్తానికైతే మేము వచ్చేసినాము ఇక్కడికి. సో మెయిన్ వీడియో అయితే పరేషాన్ ఫ్యామిలీలో అయితే వస్తుంది, దాంట్లో అయితే చూడండి. సో ఈరోజు వీడియో అయితే బాయ్ అయిపోయింది. బాయ్ లవ్ you. ఇద్దరం ఎక్కుదాం.
babbu babbu ఇప్పుడు ఎక్కుతాడా అంట.
సరే ఎక్కి ఎక్కుతాడంట.
ఎక్కువ ఎక్కువ పో, పెద్ద లెక్కలు చేస్తున్నావు కదా.
ఉల్టా కూర్చో, ఉల్టా కూర్చోరు,
గుర్రం ఉప్పిస్తాం.
ఉల్టా కూర్చోడా అట్లా పెట్టా అన్న అన్న ఇగో అటు ఒక కాలు ఇటు ఇట్లా ఇప్పి, ఇట్లా పండ పండ పెట్టి ఇట్లా.
దా వచ్చాయి, రెడీ వచ్చాయి. రన్ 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 మారో.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్లో ఉండు, ట్రై చేస్తాను.
నాకు అలవాటు అన్నా. ఏ మేరా మేరా పడతా మేరా పడతా.
మైదానం గాడికి కూడా ఇలాగే పడి ఉంటుంది. ఈ
వీడియో ఆగే, వీడియో ఆగే, ఆగే, వీడియో ఆగే అన్న. వద్దని వద్దని చెప్పాను, వద్దని చెప్పానా?
ఏ
అమ్మ పట్టేసుకో. అరే నాకు అరే పాయ నాకు నాకు తిరిపారు తిరిపారు.
babbu.
అమ్మ కాలు పట్టేసుకున్నాను,
ఎక్కువ.
కాలు పట్టేసుకున్నాను.